ప్రెసెంట్ వాటర్ ఉందా?
ఉంది సార్.
ఒకసారి ఎట్లయితే ఒకసారి చూద్దాం.
ఈ బోచోళ్ళు ఇగో సార్, బోచోళ్ళు ఇంటికి తీసుకుపోయి
డౌన్ స్ట్రీమ్ అటు అచ్చా, ఇది మీరు బాగా హెవీ రెయిన్స్ పొద్దున, ఇప్పుడు కొంచెం తగ్గినట్టుంది లెవెల్ మొత్తం ఇదంతా కూడా.
ఈ సిమెంట్ రోడ్ తీసేసి సార్ పక్కన గోడ కడితే సెట్ అయ్యింది.
ఎక్కడ?
ఈ గోడ తీసేసి లాస్ట్ ఇల్లు దగ్గర నుంచి గోడ కట్టారు.
మీరు సైడ్ జరగండి.
ఓవర్ఫ్లో అవుతుందా రోడ్డు మీద?
ఇక్కడ దాకా వచ్చినాయి సార్ వాటర్.
ఇప్పుడు కొంచెం తగ్గినాయి కానీ రాత్రి బాగుండదు. మొత్తం నీళ్ళంతా ఆల్మోస్ట్ 50%
6 గంటలకు బాగుంది సార్, పొద్దున.
పొద్దున 6 గంటలకు ఇమీడియట్గా వెళ్ళిపోతాయి కదా. డ్రైన్ లెవెల్ కంటే ఇది పైన ఉంది కదా. మీకు ఒకవేళ పైప్ ఉంది అనుకుంటే ఈ పాటికి వెళ్ళిపోయాయి కదా. అసలు వాళ్ళంతా ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఉంది సార్.
ఎగ్జాక్ట్లీ నేను అక్కడ అంటున్నా.
కింద ఒక పైప్ ఉంది సార్.
కాకపోతే ఇంకా మీకు స్టార్మ్ వాటర్ డ్రైన్ ఇప్పుడు రాత్రి దీని నుంచి ఓవర్ఫ్లో అయింది.
ఇది డ్యామేజ్ అయింది మంచాలు పరుపులు అన్ని డ్యామేజ్.
ఏ హైట్ వరకు వచ్చింది మీకు? ఆ హైట్ వరకు వచ్చింది. మీకు ఆల్మోస్ట్ బెడ్ కూడా దానిలో
బెడ్ అయిపోయింది.
బీరువాలు మొత్తం పోయినాయి సార్.
మీరు వాళ్ళు ఈ ఓనర్ ఇంటి
పాములు వచ్చినాయి సార్, 10 గల పాములు వచ్చినాయి
రాత్రిపూట.
నిద్రలేము నైట్ అంతా.
ఓనర్, ఇంటి ఓనర్.
ఇంటి ఓనర్
సార్ ఇలా వాటర్ ఉన్నాయి ఒకసారి చూడండి సార్, వాటర్ ఉన్నాయి.
చేసిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తాం. సో మీకు ఏవైతే డాగ్స్ ఉన్నాయో క్యాచర్స్ పట్టుకొని ఎంత అమౌంట్ అవుతుందో చెప్తే తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసి మళ్ళీ వదిలేస్తాం. అర్థమైంది కదా? నేను ఇప్పుడు 2-3 విషయాలు చెప్పాను. ఒకటి శానిటేషన్ మొత్తం కూడా, రెండోది వాళ్ళు డ్రైన్స్ ఒకటి క్లీన్గా ఉండట్లేదు, దానివల్ల దోమలు కానీ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి అన్నారు. డ్రైన్స్ క్లీనింగ్, శానిటేషన్ మొత్తం ఎక్కడ కూడా ఇట్లా పొదలు చిన్నవి కూడా కనపడకూడదు మొత్తం. నాకు చేసిన తర్వాత కంప్లైంట్స్కి ఫోటోస్ కూడా కావాలి.
నువ్వు చర్చలు ఆగరాదు, నువ్వు జరుగు.
కిందకి పోవాలా?
పోవాలి సార్. ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోవాలి, ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళిపోవాలి. కానీ
ఇవన్నీ క్లియర్ చేయించి కొంచెం ఛానల్ చేస్తే ఎంపీఓ గారు
చూడగానే గుంతలు గింతలు ఉన్నాయి కదా.
డ్రైన్ ఏదైతే ఉందో కనెక్టింగ్ ఇవన్నీ క్లియర్ చేస్తే
సార్, ఇంత
నీళ్ళు ఛాన్స్ లేదు.
ఛానల్ చేసేస్తే వెళ్ళిపోతాయి.
ఇక్కడ ఈడ తీయచ్చు సార్, వీడి దాకా వచ్చినాయి సార్.
ఈరోజు మార్నింగ్ కంప్లీట్ చేసి
ఇది మొత్తం ఖాళీ ప్లేస్ ఇటు పోవచ్చు
ఇది కొంచెం క్లీన్ చేస్తే వాటర్ అయినా ఇటు వెళ్ళిపోతుంది.
చేశాను.
సార్. ఇక్కడ దాకా వచ్చినాయి సార్.
చాలా ఇంట్లో చూడు వాళ్ళు చూడు పంచరాము. ఏం చేయాలి?
మొత్తం నీళ్ళే ఇటు
అన్ని ఖరాబ్ అయినాయి పంచ.
వర్షాకాలం మొత్తం ఇదే బాధ సార్.
3 గంటలు సార్.
అర్థమైంది. ఇది అప్పుడైతే మీకు లెవెల్ ఎక్కువ ఉంటుంది ఇంకా.
నేను పక్కకు ఉన్నప్పటికే నా ఇంటికి తీసుకుపోయాను మా అత్తగారు పక్కింట్లో నేను ఉంటాను.
ఏం చేయాలి పంచ కాలం ఉంటా.
ఇప్పుడైతే ముందు అసలు మీకు వాటర్ పోవడానికి అయితే దారి అక్కడ క్లియర్ చేసేసి జేసీ పెట్టి మీకు ముందు ఛానల్ చేసేస్తే నీళ్ళు అయితే మొత్తం క్లియర్ అవుతుంది.
పోవాలి ఇక్కడ ఒక్కటి చేయండి సార్ ప్లీజ్.
ఇప్పుడే చెప్తా ఇమీడియట్ గా ఎంపీఓ గారికి.
జగ్గ పంచ కాలం పంచ కాలం.
మీకు ఈ కాలనీ మొత్తంలో క్లీనింగ్, నీళ్లు పోవడానికి దారి కానీ జేసీబీ తోటి తవ్వేసి మీకు ఓకే పోయినాయి సరే ఇది ఓకే అన్నప్పుడు వాళ్ళు వెళ్తారు ఆఫీసర్.
జగ పంచ కాలు ముక్త కాలు ముక్త.
అప్పటి వరకు ఉంటారు, కనపడకూడదు. మొత్తం మీరు ఈ రోజు రేపు కంటిన్యూస్ గా మొత్తం అన్ని క్లీనింగ్ చేయాలి. ఒక్కది పిచ్చి మొక్క కూడా కనపడకూడదు.
సార్ వెనకాల ఉన్నాయి సార్ మొత్తం డ్యామ్ పెద్ద డ్యామ్
అదే అంటున్నా, మొత్తం కాలనీ అంతా కూడా ఎక్కడ ఒక్క చోట కూడా పిచ్చి మొక్క కనపడకూడదు. అండ్ ఎక్కడైతే అవసరం ఉందో కంప్లీట్ గా ఛానల్ డ్రైన్
మొత్తం వాటర్
చేయొచ్చా? డిస్మాంటిల్ ఓకేనా?
చేయొచ్చు.
ఓకే అంటే మరి అది డిస్మాంటిల్ చేసేసేయండి. ఏదైతే ఉందో వాడట్లేదు అన్నది ఎవరు ఓనర్, ఎవరు దాన్ని?
కరీంనగర్.
కర్నాలు ఉంటుంది సార్.
మరి అట్లా కాదు, మీరు నేను మాట్లాడుకోవాలి, డిస్మాంటిల్ చేయలేము కదా.
మన పెంటేనే
అట్లా కాదు కదా.
ఆగే
ఇప్పుడు మీ ఇల్లు అంటే నేను చెప్పగలుగుతా మీరు ఓకే అంటే.
ఆగే వాళ్ళది పెంటే.
మీ
అన్ని నీళ్ళు ఇంట్లో
పక్క మొత్తం అదే.
పోవడానికి ఛానల్ ఉంటే వెళ్ళిపోతుంది వాటర్. అది నాకు ఇప్పుడు ఇమీడియట్గా టేకప్ చేయండి కదా. ఆ జేసీబీని తీసుకురండి, ఏదైనా అమౌంట్ కావాలంటే నేను ఇస్తాను, నో ప్రాబ్లం.
చూడద్దా సార్?
మొత్తం క్లియర్ చేయండి.
Thank you sir.
Clear and neat and clean. మొత్తం ప్రిమైసెస్లో నాకు ఎక్కడ కూడా ఇంత కూడా పొదలు కూడా కనపడదు.